హాయ్, ఈరోజు అయితే అన్ని డిఫరెంట్ వర్క్ బ్లౌజెస్ అండి. మగ్గం వర్క్స్ అన్ని మ్యారేజ్ సీజన్ కదా, అన్ని వర్క్స్ ఎక్కువ ఉంటున్నాయి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఇదైతే నెక్ ఇలా రౌండ్కి ఇలా వర్క్ చేసేసాం చూడండి. బూటీ కూడా అంతా చాలా డిఫరెంట్గా అంతా నాట్ వర్క్తో వచ్చేసింది. హ్యాండ్ చూడండి ఎంత డిఫరెంట్గా, ఎలిఫెంట్ చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. ఎలిఫెంట్ టోటల్ ఎలిఫెంట్ ఇచ్చేసి ఆల్ ఓవర్ ఇలా మనం లీఫ్ స్టైల్ ఇచ్చేసాం చూడండి వర్క్. లట్కన్స్ కూడా చాలా బాగున్నాయి. మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాం చూడండి. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్స్ వచ్చేసాయి. వర్క్ కాంబినేషన్ అయితే సెల్ఫ్ మీద అయినా కూడా చాలా లుక్గా ఉంది చూడండి. వినితా గారు పుట్లూరు నుంచి అండి ఈ ఆర్డర్. అన్ని డిఫరెంట్గా ఇచ్చేసారు, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో చేసేసాము. ఇది చూడండి, గోల్డ్ పైన అయినా కూడా వర్క్ చాలా బాగా కనిపిస్తుంది. ఇలా వి స్టైల్లో మొత్తం లైన్స్ ఇచ్చేసాము, చిన్నగా లట్కన్స్ ఇచ్చేసాము. ఇది కూడా మగ్గం ట్యాజిల్స్ చూడండి, హార్ట్ షేప్లో ఇచ్చేసాయి. ట్యాజిల్స్ కూడా లెటర్స్ ఇచ్చేసాము చూడండి, టూ సైడ్స్ లెటర్స్ వచ్చేసాయి. ఇది కూడా బోట్ నెక్ లో చూడండి, బోట్ నెక్ షేప్ ఇచ్చేసి టోటల్ ఇలా మిడిల్లో ఓపెన్ ఉండదు చూడండి. లట్కన్స్ ఇచ్చేసాము. వర్క్ కూడా చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇది చూడండి హ్యాండ్ కు టోటల్ మనం ఇలా డిఫరెంట్ స్టైల్లో ఇచ్చేసాము చూడండి. వర్క్ కూడా చాలా ఫినిషింగ్ బాగా వచ్చేసింది. ఇవి కూడా లట్కన్స్ ఇచ్చేసాము చూడండి ఎంత బాగుందో. బ్యాక్ అయితే కూడా ఫుల్ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా వర్క్. ఇది కూడా స్కాలప్ తో చూడండి, సింపుల్ వర్క్ కావాలన్నారు స్కాలప్ తోనే టోటల్ వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా ఇలా స్కాలప్ వచ్చేసింది. చిన్నగా ఇలా లైన్స్ మిడిల్ వరకే లైన్స్ ఇచ్చేసి చిన్న లట్కన్ ఇచ్చేసాము చూడండి. ఇది కూడా మగ్గం ట్యాజిల్స్ వచ్చేసాయి. అన్ని డిఫరెంట్ గానే ఉన్నాయి చూడండి. ఇది కూడా ఒక నెక్ స్కాలప్ తోనే వచ్చేసింది. ఇది కూడా హ్యాండ్ అంతా ఇలా వర్క్ ఇచ్చేసాము. ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది చూడండి. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్స్ వచ్చేసాయి. ఇది కూడా పింక్ పైన చూడండి, green and gold combination work అయితే ఫినిషింగ్ ఎంత బాగా వచ్చేసిందో. చిన్నగా మెటీరియల్ ఇచ్చేసి ఫినిషింగ్ ఆల్ రౌండ్ బూటీ ఇచ్చేసాం చూడండి డిఫరెంట్ గా. ఇది కూడా హ్యాండ్ డిఫరెంట్ ఇట్లా షోల్డర్ నుంచి మిడిల్ వరకు ఉంటుంది. కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇలా ప్యారెట్స్ ఇచ్చేసాం చూడండి. టూ ప్యారెట్స్ వచ్చేసాయి. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ చాలా నీట్గా వచ్చేసింది. ఇది కూడా ట్యాజిల్స్ చూడండి, మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాం. ఇలా డిఫరెంట్ డిజైన్స్. సో వినితా గారికి అన్ని నచ్చుతాయి అనుకుంటున్నాను. Thank you so much మీ ఆర్డర్కి వినితా గారు.